రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రజానేతగా అహ్మద్ బాబు మన్ననలు పొందారని రామగుండం నగర మాజీ డిప్యూటీ మేయర్ ముప్పిడి సత్యప్రసాద్ అన్నారు. టీఎస్ జెన్కో ట్రాన్స్ డిస్కమ్ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల sons and dependent welfare association రాష్ట్ర అధ్యక్షుడు అహ్మద్ బాబు పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం పలు సేవా కార్యక్రమాలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో రామగుండం నగర మాజీ డిప్యూటీ మేయర్ ముప్పిడి సత్యప్రసాద్ ఆధ్వర్యంలో స్థానిక అంగడి బడిలో పిల్లలకు పాకెట్ మనీ అందించారు. అలాగే సంజయ్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో సయ్యద్ రజాక్, షేక్ నిజాముద్దీన్, మొహమ్మద్ తౌఫిక్, మహమ్మద్ ముజాహిద్ ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకు పాకెట్ మనీ జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో అందించారు. ఈ సందర్భంగా సత్యప్రసాద్ మాట్లాడుతూ పేదరికంలో ఉన్న చిన్నారులకు సహాయం చేయడం అంటే దైవ కార్యంతో సమానమని అన్నారు. దయార్థ హృదయం కలిగిన వ్యక్తులు ఇలాంటి పేద పిల్లలకు సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరారు.
ఈరోజు మా మిత్రుడు, మా సహచరుడు, రామగుండం నాయకులు అహ్మద్ బాబు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పిల్లల మధ్య పిల్లలకు ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయాలనే తలపుతో ఈరోజు మండల ప్రజా పరిషత్ స్కూల్లో ప్యాకెట్ మనీ కార్యక్రమం చేపడుతున్నటువంటి మా గురుడు గాంధీ సార్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకొని రావడం జరిగింది. మా మిత్రుడు మొదటి నుండి కూడా రాజకీయాలలో వాళ్ళ తండ్రి నాటి నుండి కూడా చాలా చక్కగా రామగుండం పట్టణంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా బాధ్యులుగా ఉంటూ వారి హయాం లోపట రామగుండం పట్టణాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దడంలో ముందుంటూ అటువంటి నాయకుని జన్మదినోత్సవ వేడుకలు ఈరోజు మనం ఇక్కడ అంగడిబడిలో జరుపుకోవడం నిజంగా మన అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడే ఎందుకు జరుపుకుంటున్నామంటే ఈ స్కూల్లోనే మేము చదువుకున్నాం కాబట్టి ఏ కార్యక్రమాన్నైనా కూడా ఇక్కడే తీసుకోవడం మాకు ఆనవాయితీగా ఉంది. అటువంటి మహత్కార్యాన్ని మాకు అందజేస్తున్నటువంటి స్కూల్ యాజమాన్యానికి మరొక మారు హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ
ఈ కార్యక్రమం ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీ, స్కూల్ కార్యనిర్వాహకులు నారాయణమ్మ, రజనీ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.